ఉప్మా చేయడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ కడాయి పెట్టుకుని నూకని ఏం వేసుకోకుండా ఒకసారి డ్రైగా వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వలన మనం ఉప్మా చేసుకున్నప్పుడు ముద్ద ముద్దలా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకుని ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఇప్పుడు అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం ఏ బౌల్తో అయితే నూక తీసుకున్నామో అదే బౌల్తో 2 బౌల్ల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుని ఇలా మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న గోధుమ నూకని వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కవర్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పీల్చుకుని ఉడికిపోయిన తర్వాత చూడండి, చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే గోధుమ నూక ఉప్మా రెడీ.